Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని గాంధీనగర్ కాలనీలో అయోధ్య రామ జన్మభూమి ట్రస్ట్ ద్వారా తీసుకువచ్చిన శ్రీరామ స్పర్శ అక్షింతలను ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తి శ్రద్ధలతో శ్రీరామనామం జపిస్తూ అయోధ్య రాముని ఆలయ చిత్రపటాలు, ఆహ్వాన కరపత్రాలను అలాగే అక్షింతలను కాలనీలోని ప్రతి ఇంటికి అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొనడంతో ఇది ఒక పండగ వాతావరణం సంతరించుకుంది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గత ఐదు సంవత్సరాలుగా కొనసాగుతున్న నిరీక్షణ ఈ నెల ఇరవై రెండవ తారీఖున అయోధ్యలో రాముని ప్రతిష్ఠ కార్యక్రమం ద్వారా శ్రీరామ భక్తుల కల నెరవేరుతుందని ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట హనుమాన్ భక్త బృందం సభ్యులు బొప్పు సతీష్, జైన శ్రీనివాస్, గుండ సంతోష్ మరియు మహిళలు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సంవత్సరాల నుంచి మనం ఎదురుస్తున్నటువంటి కల అయోధ్యలో రామ మందిర నిర్మాణం ఈ నెల ఇరవై రెండున ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా పూర్తవుతుంది. మన హిందూ బంధువులందరికీ సంతోషకర విషయం. దానిలోని భాగంగానే నేడు అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షంతలను గాంధీనగర్ ఒకటి, రెండు, మూడులో పంచడం జరుగుతుంది.
ఒకటే విజ్ఞప్తి, ఈ యొక్క అక్షంతలను మున్సిపాలిటీ మొత్తంలో కూడా అందజేయడం జరుగుతుంది ఈ నెల పదిహేను వరకు. ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు, ఎందుకంటే ప్రతి గడపకు కూడా ఖచ్చితంగా అక్షంతలు వస్తాయి. ఈ వచ్చినటువంటి అక్షంతలను మీ యొక్క పూజా మందిరంలో ఉంచుకొని ఈ నెల ఇరవై రెండున ప్రాణ ప్రతిష్ఠ జరిగిన తర్వాత మన పిల్లల మీద, మన మీద, మన ఇంటి పెద్ద ఆశీర్వాదం ఇస్తారు. ఆ తర్వాత మిగిలినటువంటి యొక్క అక్షంతలను మన ధాన్యంలో కానీ, మన ఇంట్లో శుభకార్యం జరిగినప్పుడు కానీ, బర్త్డే జరిగినప్పుడు కానీ, మ్యారేజ్ జరిగినప్పుడు కానీ ఆ అక్షరాలను మనం యూజ్ చేసుకొని ఈ నెల జరిగే ఇరవై రెండున జరిగేటువంటి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి హిందూ బంధువు పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని ఒక పండుగలా జరుపుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క మందిరం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి గుడిసె నుంచి కోటీశ్వరుని వరకు ప్రతి ఒక్క రూపాయి అది ప్రజా మందిరంగానే నిరూపించబడుతుంది. ఇది రాజకీయాలకు, మతాలకు, కులాలకు, వర్ణాలకు వేది కాకుండా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి హిందూ బంధువుకు ఎలా హక్కు ఉంది. ఎందుకంటే మనకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి నుంచి ప్రతి ఒక్కళ్ళం కూడా దాంట్లో మనం ఎంతో కొంత సహాయం చేసినాం. అది అందరి మందిరంగా మనం భావించి ఈ నెల ఇరవై రెండు నాడు ఒక పండగ వాతావరణంలో ఆ యొక్క కార్యక్రమాన్ని హిందూ బంధువులు తెలియ తెలియజేస్తున్నాం. జై.
మన అయోధ్య మన కళ ఐదు వందల సంవత్సరాల నుంచి మనం కోరు చూస్తున్న ఆశ ఇప్పుడు మనకు నెరవేరింది. ఈ కార్యక్రమం మన గాంధీనగర్లో నిర్వహించుకుంటున్నాం. ఈరోజు ప్రతి ఇంటికి అక్షింతల పంపిణీ జరుగుతుంది. ఆ ఇరవై రెండు తారీఖు రోజు ప్రాణ ప్రతిష్ఠ అయిన తర్వాత సాయంత్రం మనం ప్రతి ఇంటికి ఐదు దీపాలు ముట్టించుకొని సాయంత్రం ఐదు గంటలకు అక్షింతలు మన పిల్లల మీద వేసుకొని, మనం వేసుకొని, దేవుని దగ్గర వేసుకొని మనం కార్యక్రమం విజయవంతం చేసుకోవాలి.
ఐదు వందల సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నటువంటి రామ మందిరం
నువ్వు అటు నుంచో.
కొన్ని వేల కోట్ల రూపాయలు, ఇప్పటికీ మూడు వేల ఐదు వందల అరవై కోట్ల రూపాయలు ఖర్చయింది. ఇంకా ముప్పై వేల కోట్ల రూపాయలు నిల్వ ఉంది. అంటే ప్రజలు ఇచ్చినటువంటి ఆ దక్షిణతోటి ఆ రాముని యొక్క మందిరానికి ఎంత తహతహలాడుతున్నారో నిజంగా మనకు తెలుస్తూ ఉంది. మరి ఈ ప్రపంచంలోనే ఈ ప్రపంచానికి విశ్వానికి అధిదేవత, ధర్మానికి అధిభూతుడైనటువంటి ఆ రామచంద్రుడు మళ్ళీ మనం అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ చేసుకునే సందర్భంగా పదిహేనవ తారీఖు నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు ప్రతి ఒక్కరూ హనుమాన్ చాలీసా తన ఇంటిలో కానివ్వండి, నదీ తీరంలో కానివ్వండి, ఆలయాలలో కానివ్వండి, సామూహికంగా లేదా ఏకంగా కూడా చేయాలని తీర్మానం చేసింది. నూట ఎనిమిది సార్లు శ్రీరామ జయరామ జయ జయరామ అంటూ మరి మంత్రోపాసన కూడా చేస్తే ఆ ప్రాణ ప్రతిష్ఠ మరింత ఈ విశ్వానికి అందుతూ ఉంటుంది, విశ్వ కళ్యాణం అవుతుంది. అట్లాగే పదిహేనో తారీఖు నుండి ప్రతి గడప యందు ఐదు దీపాలు వెలిగించి మనం ఇరవై రెండో తారీఖున ప్రతి గ్రామంలోని అన్ని కుటుంబాల నుండి దీపజ్యోతిని ఒక శోభయాత్రగా నిర్వహించాలని నిర్ణయించడం కూడా జరిగింది. కాబట్టి ఆ రోజు దీపావళి జరుపుకోవాలి, ప్రతి గ్రామంలో దీపావళి జరుపుకోవాలి. అలాగే ప్రతి ఇంటి యందు ఓంకారం అనేటటువంటి ధ్వజస్తంభాన్ని కూడా, అంటే ధ్వజాన్ని కూడా మనం ఆరోహింప చేయాలి అనేటటువంటిది మరి ఆ అయోధ్య ఇచ్చినటువంటి ఆ రాముని యొక్క ఆదేశాన్ని మనం శిరసావహించి మనం ఇరవై రెండో తారీఖు నాడు మన గ్రామం యందు అందరం కూడా దీపావళి దీపోత్సవంతో ర్యాలీ శోభయాత్ర గావించాలని కోరుతూ ఈ అవకాశం కల్పించిన మరి కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు సమర్పించుకుంటూ.